శ్రీ సందీప్ కుమార్ సుల్తానియా గారు,
ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్. వారు ఈ మధ్యనే రాష్ట్ర ప్రభుత్వంలో ప్రిన్సిపల్ సెక్రటరీ ఫైనాన్స్గా ఛార్జ్ తీసుకున్నారు. ఇది మొట్టమొదటి సమావేశం అనుకుంటాను
ఎస్ఎల్బిసికి సంబంధించి వారికి. అట్లాగే ఎన్ శ్రీధర్ గారు, Principal Secretary, Scheduled Caste Development Department, Government of Telangana. అట్లాగే శ్రీధర్ గారు, Secretary, BC Welfare, Government of Telangana. Shri Sarath గారు, IAS, Secretary, Tribal Welfare Department. Shri Chinmay Kumar గారు, Regional Director, Reserve Bank of India, Hyderabad. Shri Uday Bhaskar గారు, Chief General Manager, NABARD, Hyderabad. Shri Rajesh Kumar గారు, డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్, ఎస్బీఐ. వారు నాకు ఇప్పుడే ఇందాక తెలిసింది, డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా ప్రమోషన్ రీసెంట్గా వచ్చిందని. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. వారు డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా ఎస్బీఐని మంచి ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి, అట్లాగే రాజేష్ కుమార్ గారు, శ్రీ ప్రకాష్ చంద్ర బరార్ గారు, జనరల్ మేనేజర్ ఎస్బీఐ, ఎస్ఎల్బిసి కన్వీనర్ గారికి, అట్లాగే కార్యక్రమానికి వచ్చినటువంటి ఇతర రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులకి, వివిధ బ్యాంక్స్ సంబంధించినటువంటి ఉన్నతాధికారులందరికీ కూడా, బ్యాంకర్స్కి అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఎస్ఎల్బిసి సమావేశం అన్నప్పుడల్లా చాలా ప్రిపేర్ అయ్యి వస్తూ ఉంటాం. బ్యాంకర్స్ సంబంధించి మీరు పూర్తిగా మీ టార్గెట్స్ని ఈ సమాజానికి, ముఖ్యంగా ఈ రాష్ట్రానికి బ్యాంకింగ్ రంగం నుంచి మీరు చేస్తున్నటువంటి సేవల్ని అన్నింటిని కూడా వివరిస్తూ, ఇంకా భవిష్యత్తులో ఏం చేస్తే బాగుంటుంది అని అనుకోవటం కోసం, చెప్పి మాట్లాడుకోవటం కోసం ఇక్కడికి వస్తూ ఉంటాం. సో ఇప్పటి వరకు చాలా సమావేశాలకు వచ్చాను. ప్రతి సమావేశంలో కూడా సాధ్యమైనంత వరకు టార్గెట్స్ పూర్తవుతూ బాగా చేసుకుంటున్నామని మాట్లాడుకుంటున్నాం. ఈసారి కూడా అట్లాగే మనం బుక్ కూడా రిలీజ్ చేసుకున్నాం. మీ అందరికి కూడా మీరు అనుకున్న లక్ష్యాలను చేరటం కోసం గత సంవత్సరం మీరు చేసినటువంటి కృషికి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నాను.
భవిష్యత్తులో మీరు పెట్టుకున్న టార్గెట్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో చేరుకోవాలని ఆశిస్తూ ఉన్నాను. అట్లా విజయాలు సాధించాలని, ఎందుకనంటే ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా బ్యాంకింగ్ వ్యవస్థ ఆరోగ్యకరంగా ఉంటే ఆ రాష్ట్రం, ఆ సమాజం బాగా అభివృద్ధి చెందింది. That is a sign of the state and the government also. ఆయా ప్రాంతాల్లో బ్యాంకింగ్ రంగం ఆరోగ్యకరంగా ఉంది అని అంటే ఆ ప్రాంతం అంతా కూడా ఆరోగ్యకరంగా ఉన్నట్టు, బాగా వెల్దీగా హెల్దీగా డెవలప్ అవుతున్నట్టు. సో మీ రంగం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. దీంట్లో సరే చాలా వరకు మీకుండే ప్రయారిటీస్ మీకుంటాయి. ముఖ్యంగా కమర్షియల్ యాక్టివిటీ ప్రధానంగా ఉంటుంది కాబట్టి కమర్షియల్ యాక్టివిటీ చేసుకుంటూ కూడా సోషల్ రెస్పాన్సిబిలిటీ కోసం ప్రభుత్వాలు మీరు కలిసి కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నారు, సోషల్ రెస్పాన్సిబిలిటీస్ కూడా పూర్తి చేయడానికి. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ పూర్తి చేసే క్రమంలో కూడా మీరు ముందంజలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లాభాలతో పాటు ఈ బాధ్యతను కూడా పెద్ద ఎత్తున తీసుకోవాలని. అలా తీసుకున్నప్పుడు ప్రభుత్వాలు, బ్యాంకింగ్ రంగం రెండు కలిసి మనం ఆ బాధ్యత తీసుకొని ముందుకు పోతే ఆ రాష్ట్రంలో అశాంతి లేకుండా శాంతియుతంగా సమాజం ముందుకు రావటానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. ఎక్కడైతే శాంతియుతంగా సమాజం ఉంటుందో అక్కడ అభివృద్ధి కూడా చాలా ఫాస్ట్గా వెళ్తూ ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మానవ వనరులపైన ప్రత్యేక దృష్టి సారించి ముందుకు పోతూ ఉంది. ముఖ్యంగా విద్య పైన బాగా దృష్టి పెట్టి చదువుకునే ప్రతి విద్యార్థికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి స్కూల్ స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు కూడా పెద్ద ఎత్తున ఈవెన్ ప్రొఫెషనల్ కాలేజ్ కూడా బాగా చదివించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే బాగా విద్యావంతులైనటువంటి మానవ వనరుల్ని ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సమాజానికి అందించేటువంటి ప్రక్రియని చాలా స్పీడ్గా తీసుకొని ముందు పోతాం. అలా విద్యతో నైపుణ్యాన్ని సాధించుకున్నటువంటి యువతకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు ఇస్తూ వారి మేధస్సును వాడుకోవటం కోసం ఒక ప్రయత్నం. అట్లా ప్రభుత్వ ఉద్యోగాల ద్వారా అవకాశం లేనటువంటి వాళ్ళ మేధస్సును కూడా ఈ సమాజానికి పెద్ద ఎత్తున వాడాలి అంటే వాళ్ళకు కూడా మనం కొంత ఒక వ్యాపారంలోనో లేకపోతే ఈ సమాజానికి పనికొచ్చేటువంటి ఉత్పత్తి రంగాన్ని వాళ్ళ ద్వారా కూడా పెద్ద ఎత్తున చేపించగలిగినప్పుడు ఈ రాష్ట్రానికి, సమాజానికి కూడా పెద్దగా మేలు జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణంగా నమ్ముతూ ఉంది. ఆ నమ్మకంతోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కానీ ఈ ప్రభుత్వం కానీ కేబినెట్ ఒక నిర్ణయం తీసుకొని పెద్ద ఎత్తున మొట్టమొదటిసారి రాజీవ్ యువ వికాసం అనేటువంటి ఒక స్కీమ్ని అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారి ఇంత పెద్ద ఎత్తున స్కీమ్ తీసుకొని వచ్చింది. ఈ స్కీమ్కి సంబంధించి దాదాపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి చాలా పెద్ద ఎత్తున దాదాపు 6,250 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వము నేరుగా సబ్సిడీ రూపేణ ఇస్తాం. 6,250 crores as subsidy for an unemployed youth of the state in the first of its kind in the history of this state so far. అదే not only in this state, anywhere in the country also, any other state also has done like this. I have my own doubts. So ఇంత పెద్ద ఎత్తున మేము ఎందుకు తీసుకొని వస్తున్నామంటే, చదువుకొని ప్రజ్ఞా పాఠవాలు కలిగినటువంటి ఒక మేధస్సు కలిగిన ఒక యువతిని కానీ యువకుడిని కానీ కొద్దిగా మనం ఆర్థికపరమైన సహాయం అందించగలిగితే అతను తీసుకొచ్చేటువంటి ప్రోడక్ట్ చాలా పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది సమాజానికి. విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మానవ వనరులు ఖాళీగా ఉంటే దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం కూడా పెద్ద ఎత్తున ఉంటుంది సమాజానికి. అటువంటి నష్టం జరగకుండా లాభాలు ఈ సమాజానికి బాగా జరగాలంటే అతని మీద కూడా మనం కొంత సహాయ సహకారాలు అందించి తద్వారా ఈ సమాజానికి వాళ్ళ మేధస్సుతో మనం ఇచ్చే ఆర్థిక సహాయంతో ఉత్పత్తి రంగాన్ని పెంచి జీడిపికి పెద్ద ఎత్తున ఉపయోగపడతాడనేటువంటి లక్ష్యంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతూ ఉంది. ఈ ముందుకు పోయే కార్యక్రమంలో భాగంగా ఎస్ఎల్బిసి ఈ సమావేశంలో రాష్ట్రంలో ఉన్న బ్యాంకర్స్ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరీ మరీ మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, పెట్టుకున్నటువంటి ఈ లక్ష్యాన్ని అనుకున్నటువంటి సమయం లోపల, అంటే జూన్ 2 నాడు రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి మేము శాంక్షన్ లెటర్స్ కూడా ఇవ్వాలనేది మా లక్ష్యం. ఈ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు 5 లక్షల మందికి శాంక్షన్ లెటర్స్ ఇచ్చి తద్వారా వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి మేము ఆ డిస్బర్స్మెంట్ కూడా స్టార్ట్ చేయాలని. సో ఈ లక్ష్యాన్ని చేరుకోవటానికి మీ అందరి సహాయ సహకారాలు కూడా అందించడానికి నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎస్ఎల్బిసి కన్వీనర్ గారితో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి బ్యాంకర్స్ అందరినీ.
ఇదేం పెద్ద అమౌంట్ కూడా కాదు. మీకు ఇప్పుడే మా శ్రీధర్ గారు చెప్పారు, మీకు మీ టార్గెట్ దాదాపు ఎంత 8 లక్షల కోట్ల పైబడి మీరు టోటల్ ఈ రాష్ట్రంలో బ్యాంకింగ్ రంగం నుంచి క్రెడిట్ ప్లాన్ పెట్టుకున్నారు. 8 లక్షల కోట్ల పైబడి మీరు క్రెడిట్ ప్లాన్లో మేము అడిగేది చాలా చిన్న అమౌంట్, 0.2%. 0.2% అంటే నథింగ్, మినిమల్. ఇంత చిన్న అమౌంట్ని అడుగుతున్నటువంటి సందర్భంలో మీరంతా రాష్ట్ర ప్రభుత్వం వారికే వారే గతంలో ఉండేటువంటి సబ్సిడీ సిస్టాన్ని పూర్తిగా రివర్స్ చేసి, సబ్సిడీ 20%, 30% ఉండేది, లోనింగ్ అమౌంట్ 80%, 70% ఉండేది. దాన్ని మేము రివర్స్ చేసాం. సబ్సిడీ అమౌంట్ని 70-80 చేసాం, లోన్ అమౌంట్ 20%, 10% కుదించాం. అంటే ఇది nothing for the banks of the state and the size of the banking industry of the state. కాబట్టి దయచేసి మీరు మానవ హృదయంతో, మంచి మనసుతో, హ్యూమన్ టచ్తో మీరు దీన్ని ప్రతి బ్యాంకరు సీరియస్గా తీసుకొని ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. And also I request the SLBC convener to appoint one nodal officer only to monitor this for another week days at least, because it is already, we are lagging behind 7 days as per our schedule and the calendar what all that we have announced earlier. So 7 days cover చేసుకోవటానికి మళ్ళీ మీరు ఒక నోడల్ ఆఫీసర్ని, స్టేట్ లెవెల్ నోడల్ ఆఫీసర్ని, అది కూడా జనరల్ మేనేజర్ లెవెల్లో ఉన్నటువంటి అధికారిని ఒకరిని పెట్టి వారి ద్వారా అన్ని బ్యాంక్స్కి, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి బ్యాంక్స్కి మాట్లాడించే క్రమం చేస్తే మేము అనుకున్నటువంటి ఆ 2వ తారీఖు నాడు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి I personally request the SLBC convener to look into this and see to that he has been appointed. And also, please support MSME. We are giving a lot of focus for MSME in the state. And also startups. Startups కూడా హైదరాబాద్ ఒక కేంద్రంగా పెద్ద ఎత్తున మేము దృష్టి సారించి ముందుకు తీసుకుపోతున్నాం. లేకపోతే దేశం మొత్తం హైదరాబాదు తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి చూస్తూ ఉంది. Telangana is also growing fast, it's rising Telangana.
So this is all possible, it is because that the infrastructure kind of a thing which is taking place so fast in the state. The government is also concentrating more and more on infrastructure, and we are also releasing funds also for the infrastructure very seriously. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మీరు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్కి పెద్ద ఎత్తున దృష్టి సారించవలసింది, ప్రాజెక్ట్స్ పైన దృష్టి సారించవలసింది కోరుతా ఉన్నాం. అట్లాగే priority sector lending, as you all aware, the agriculture is our priority for us. Agriculture సెక్టార్లో హార్టికల్చర్ ఇంకా ప్రయారిటీ తీసుకున్నాం. ఆ horticulture palm oil we are going very fast. మా తుమ్మల గారు అగ్రికల్చర్ మినిస్టర్ డ్రీమ్ ప్రాజెక్ట్ అది రాష్ట్రానికి కూడా. అట్లాగే so is the case, very recently we have come up with Indira Solar Giri Jala Vikasam with nearing about 12,600 crores this scheme. ఈ 12,600 crores రాష్ట్రంలో అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద ఇచ్చినటువంటి 6,70,000 ఎకరాలకి పూర్తిగా సోలార్ పంప్ సెట్స్ ఇచ్చి, సోలార్ పంప్ సెట్స్ ద్వారా వాళ్ళకి ఆ ల్యాండ్ వ్యవసాయం చేసుకోవటానికి నీళ్లు పారించే కార్యక్రమం ఒకటి, హార్టికల్చర్ ద్వారా ప్లాంటేషన్ ఇవ్వటం, అట్లాగే మిగతా డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్స్ కూడా వాళ్ళకి ఇచ్చి పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వమే అడవిల్లో ఉన్నటువంటి అనాదిగా ఇబ్బంది పడుతున్న అడవి బిడ్డలు మన గిరిజన కుటుంబాలకి 6,70,000 ఎకరాలకి టార్గెట్గా పెట్టుకొని మేము ముందుకెళ్తా ఉన్నాం. సో దీంట్లో కూడా మీరు ముందుకు వచ్చేసి పెద్ద ఎత్తున చేయగలిగితే nothing like you are changing the total face of the tribal community of this state, which they have been dreaming to live respectably, which we are trying to extend all our cooperation. అట్లాగే self help groups సంఘం మీ అందరికీ తెలుసు, it very strong organization the state of Telangana, IKP. మేము గతంలో ఒక 20,000 crores target పెట్టుకొని పోయాం, దాన్ని దాటాం, 21,000 crores కూడా అచీవ్ చేశాం. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం 1 లక్ష కోట్ల పైబడి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన, లక్ష్యం కూడా. సేఫ్ లెండింగ్ మీకు కూడా రికవరీ కూడా చాలా బాగుంది దాంట్లో. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఇచ్చిన లోన్ అమౌంట్ కూడా తిరిగి రావటానికి సేఫ్గా ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి లెండింగ్ కూడా పెద్ద ఎత్తున చేయవలసిందిగా కోరుతా ఉన్నా. వాళ్ళకు రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవడానికి కావాల్సిన మార్గాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసి వారికి అందిస్తాం. ఉదాహరణకి ఆర్టీసీ బస్సులు కొనిచ్చి ఆర్టీసీతో టైఅప్ చేయించే దగ్గర నుంచి కానీ, లేకపోతే సోలార్ సంబంధించినటువంటి పవర్ సెక్టార్లో ఎనర్జీతో ఎంఓఏ చేపించి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి 1 megawatt, 2 megawatts power plants వాళ్ళే పెట్టి ఆ పవర్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసేటట్టుగా తయారు చేసి ఇస్తూ ఉన్నాం. ఇట్లా అనేక రకాలైనటువంటి వ్యాపారాలను ఐడెంటిఫై చేసి మహిళా సంఘాలకి అందిస్తున్న క్రమంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కూడా మీ బ్యాంకర్స్ ముందుకు రావాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. అట్లాగే as you all aware, we recently come up with new energy policy. ఆ న్యూ ఎనర్జీ పాలసీలో ప్రపంచం అంతా కూడా ఈరోజు న్యూ ఎనర్జీ అంటే రెన్యూవబుల్ ఎనర్జీని ఎక్కువగా ఎంకరేజ్ చేయమని చెప్తా ఉన్నాం. ఆ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా థ్రస్ట్ ఏరియాగా పెట్టుకొని ఈరోజు ముందు పోతుంది. మేము 29-30 కల్లా minimum 20,000 megawatts power renewable energy ద్వారా ఈ రాష్ట్రంలో తీసుకొని రావాలనే ఆలోచనతో ముందు పోతా ఉన్నాం. వాటికి సంబంధించి పంప్ స్టోరేజ్ కానీ, సోలార్ కానీ, ఫ్లోటింగ్ సోలార్ కానీ, లేకపోతే రకరకాలైనటువంటి రెన్యూవబుల్ ఎనర్జీతో మేము ముందుకు పోతున్నాం. దాంట్లో పెద్ద పెద్ద కంపెనీలు కూడా ముందుకు వస్తూ ఉన్నాయి. దాన్ని కూడా మీరు థ్రస్ట్ ఏరియాగా తీసుకొని ముందు చూపుతో పెద్ద ఎత్తున లెండింగ్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కూడా recently we come up with skill university also. Skill యూనివర్సిటీయే కాకుండా ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఒక అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ అని ఐటీఐల కంటే పెద్ద ఎత్తున మారుతున్న పరిస్థితికి అనుగుణంగా ఇండస్ట్రీకి పనికొచ్చే టెక్నాలజీతో కూడినటువంటి ట్రైనింగ్ సెంటర్స్ని ఇప్పించాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో more than 100 advance technology centers start చేశాం, only for the purpose of giving the skill development training. So దానిపైన కూడా మీరు ఎక్కువగా దృష్టి సారించవలసిందిగా కోరుతా ఉన్నాం. వీటితో పాటు మిగతా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మూసీ రెన్యూవబుల్ రిజర్వేషన్ కార్యక్రమం కానీ, మేము హైదరాబాద్ చుట్టూ వస్తున్నటువంటి ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ పరిధి దాటి ఇంకా రీజనల్ రింగ్ రోడ్డు కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ చాలా పెద్ద ఎత్తున ఔటర్ రింగ్ రోడ్కి రీజనల్ రింగ్ రోడ్కి మధ్యలో అనేక రకాల క్లస్టర్స్తో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇండస్ట్రీ డెవలప్మెంట్ కోసం పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తాం. ఇవన్నీ కూడా బ్యాంకింగ్ రంగానికి ఇష్టమైనటువంటి కార్యక్రమం. Because all the sectors, you can lend money and also you can make money. So ఈ ప్రక్రియని పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ని అందిపుచ్చుకోవాలని చెప్పి రాష్ట్రంలో పనిచేస్తున్న బ్యాంకింగ్ సెక్టార్కి నేను విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి మీ అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ మనకి వ్యవసాయ పనులు కూడా మొదలవుతూ ఉన్నాయి. ఇప్పుడు మాన్సూన్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. టైమ్లీ లెండింగ్, అగ్రికల్చర్ లెండింగ్ ఏమాత్రం ఆలస్యం కాకుండా చూడవలసిందిగానే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అగ్రికల్చర్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికి తెలిసిందే, నియరింగ్ అబౌట్ 21,000 crores మేము లోన్ వేవ్ చేసాం. అట్లాగే రైతు భరోసా పేరు మీద ఇంకా పెద్ద ఎత్తున వాళ్ళకి సపోర్ట్గా ఆ సిస్టమ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. ఇతరత్ర ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా టేకప్ చేసి ముందుకు వెళ్తూ ఉన్నాం. So agriculture lending is a safe lending for you. So దాన్ని కూడా దృష్టి పెట్టి ముందుకు పోవాల్సిందిగా కోరుతూ మరొకసారి I request all the top banking officers to have a serious concern towards the Rajiv Yuva Vikasam and see to that it gets completed in another 2-3 days, the verification of all applications. And also I request you all to take part at the time of distribution of Rajiv Yuva Vikasam sanction letters in all the respective assembly segments. Please instruct all your bankers to take part in that so that you are really involving the lakhs and lakhs of youth in the progress of the state by giving the production to the GDP of the state. Thank you very much.
So thank you so much, sir, Honorable Deputy Chief Minister, sir, for such a wonderful message and interaction that you have given, sir. Sir, in fact, every time, whenever I come across your interaction, I keep wondering, sir, how you maintain such coolness, such maturity, and the way in which you interact, very well balanced, and having, in fact, I am amazed, in fact, I am a very strong lover of his interaction, sir, always, sir. The sir has got full overview and full control of what is there in the state, and so, sir, all the points that you have suggested, definitely they will become part and parcel of our bankers' activities, sir. Definitely we will take care of those things. Thank you so much, sir, for joining and coming all the way and making this event a very launching of ACP a grand success.